వీళ్ళిద్దరికి మధ్యలో ఇంకొక ఆయన వచ్చారు. ఎవరు ఇంకొక ఆయన తెలుసా? Pawan Kalyan వ్యక్తి వచ్చారు. Pawan Kalyan కూడా కనీసం ఒక తెలిసిన వ్యక్తి, ఒక చదువుకునే వ్యక్తి, కనీసం విలేజ్లు తిరిగితే ఆయన కూడా తెలుస్తుంది. కానీ పల్లెలు ఏం తిరగరు, కానీ ఎక్కడో మైకులు పెట్టుకొని మాట్లాడతారు, రైతులందరినీ పిలిపించుకొని నీకు న్యాయం చేస్తానంటారు, కాలువలు వస్తే భూములు ఇవ్వద్దంటారు. మరి కాలువలో మనం తవ్వాలి, ఎవరు పేరూరు ప్రాజెక్ట్ నీళ్లు ఇవ్వాలంటే భూములు ఇవ్వాలి కదా. భూములు ఇవ్వకనే మనం కాలువ ఎట్లా తవ్వుతాం? పైన ఆకాశం మీద ఏం తవ్వం. ఏదైనా కూడా భూములు ఇస్తేనే కాలువ అవుతుంది, కాలువ అయితేనే నీళ్లు వస్తాయి మనకి, ఆ విధంగా ఉంటాయి. అది కూడా తెలియదు మా నాన్నకి. Pawan Kalyan గారు కూడా ఈ రోజు ఒక పక్క చంద్రన్నని తిడతాడు, ఇంకొక సైడ్ ఏమో lokesh బాబు గారిని తిడతారు. ఎందుకు తిడుతున్న విషయం కూడా మనకి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. ఏదైనా కావాలంటే ఫలాన్ని చేయండి అని కొన్ని సలహాలు కానీ ఆ విధంగా ఇస్తే చేయడానికి మన ప్రభుత్వం మనం సిద్ధంగా ఉన్నాం. కానీ అవన్నీ కూడా మరిచి తిట్టడమే ఓ పని పెట్టుకున్నారు. ఆయన కూడా పాపం కేంద్రం నుంచి ఒక పేపర్ రాసి పంపిస్తారు, స్లిప్ రాసి పంపిస్తే అది చదవడం తప్ప వేరే ఆలోచన Pawan Kalyan గారికి కూడా లేదు. నేను ఆయన తప్పగా అనట్లేదు, ఏదైనా కానీ రాజకీయాలకు రావాలన్నా ఆయన ఏదైనా తెలుసుకొని ముందుకు అడగేయాలని ప్రత్యేకంగా కూడా ఆయన కూడా నేను కోరుకుంటున్నాం. ఏది పడితే అది మాట్లాడితే మీరే ప్రజల్లో చులకనైతారనే విషయం Pawan Kalyan గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక నాయకుడు, సీనియర్ నాయకుడు మన చంద్రన్న, CHANDRABABU నాయుడు గారు దాదాపు నలభై సంవత్సరాలు రాజకీయ భవిష్యత్తు కలిగిన వాడు. రాజకీయాల్లో నలభై సంవత్సరాలు ఉండే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దేశంలోనే మన అన్న చంద్రన్నను కూడా గొప్పగా చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి గురించి ఏం తెలుసని మాట్లాడతారు వీళ్ళు? ఒక ఆయనేమో ప్రతి శుక్రవారం జైలు పోవడం సరిపోతుంది, ఈయనేమో రోజు మైకలు పెట్టుకొని రోడ్ల మీద మాట్లాడే సరిపోతుంది. వీళ్ళ మన నాయకుడు చంద్రన్నకి సమాధానం చెప్పేది, ఆయన వాళ్ళకి మనం సమాధానం చెప్పాలా? ఒక్కసారి ఇలాంటివన్నీ కూడా మనం ఆలోచన.